Hello everyone, welcome back to my new blog. And ఇంకా అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నాము. ఇంకా సండే రోజు అంటే నిన్న ఈవినింగ్ అయితే ఇక చిన్నగా అయితే షాపింగ్కి వెళ్ళాను అనుకోకుండా. ఎందుకు అనుకుంటున్నారా? మీ అందరికి తెలిసిందే కదా, పెద్దమ్మకు అలా అయ్యేసరికి ఇంకా అమ్మ వాళ్ళని, వదిన అందరినీ, నాన్న అందరినీ ఇంకా నిద్రకు పిలవాలి కదా. ఇంకా అందుకని చెప్పేసి చిన్నగా అయితే ఈ షాపింగ్ అంతా చేశాను. ఎంత కాదన్నా ఎంత అంతా ఇక తప్పదు ఈ బడ్జెట్ అంతా. బట్ నేనంత ఎక్కువ ఎంత ఎక్కువ కాదనుకున్నా కానీ మంచిగానే అయింది. అరౌండ్ 4000 అయింది. సో మొత్తానికి బిల్ అయితే బాగానే వాచిపోయింది. కానీ ఇంకా ఉంటుంది కదా, ఇక ఇది వచ్చేసి ఆడబిడ్డలుగా మా రెస్పాన్సిబిలిటీ అన్నమాట. బట్ నేను ఏమేమి తీసుకున్నాం అనేది ఈ వీడియోలో చూపిస్తాను. షాపింగ్ చేసిందంతా నేనేం వీడియో తీయలేదు, కానీ జస్ట్ ఏం తీసుకున్నాను అని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇకపోతే ఇది వచ్చేసి మా మేనల్లుడు అండి. మా మేనల్లుడి కోసం తీసుకున్నాను ఇది. ఎందుకంటే అమ్మకి అన్నయ్యలు ఇద్దరు రాలేదు కాబట్టి అమ్మ కార్యక్రమం అంతా చేసింది కూడా మేనల్లుడు కాబట్టి ఇంకా వాడికి కూడా డ్రెస్ తీసుకున్నాను. అంటే నా వంతుకు ఒక జత తీసుకున్నాను, చెల్లి కూడా తీసుకోమని చెప్పింది. ఇంకా మొత్తానికి ఇవి తీసుకున్నాను నేనైతే వాడి కోసం. 2 జతలు ఉన్నాయి ఇవి, చెల్లి వంతుకి నా వంతుకి అయితే 2 జతలు. అండ్ ఇంకా శారీస్ కూడా తీసుకున్నాను. సో ఫైనల్గా అయితే 4 శారీస్ తీసుకున్నాను. సేమ్ మోడల్లో తీసుకున్నాను, కాకపోతే కలర్ చేంజ్. సో ఇదొకటి శారీ అయితే చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ చాలా బాగున్నాయి. నాకైతే ఇవి బాగా సింపుల్గా మంచిగా నచ్చినాయి అన్నమాట ఇవి. ఇవి 4 కలర్స్ తీసుకున్నాను, సేమ్ ప్యాటర్న్లో 4 శారీస్ అయితే తీసుకున్నాను సేమ్ మోడల్లో. అండ్ ఇంకా 2 మోడల్స్ ఏమో ఇంకా డిఫరెంట్గా తీసుకున్నాను. ఇలాగా ఈ 2 శారీస్ ఈ 2 మోడల్ ఇలా తీసుకున్నాను. ఇవి 2, అవి 4, మొత్తం 6 శారీస్ అయితే తీసుకున్నా. ఇంకా దాని తర్వాత ఇంకా టవల్స్, ఇంకా అందరి కోసం అని చెప్పేసి టవల్స్ అయితే తీసుకున్నాను. ఇంకా పెద్దనాన్నకు ధోతి అయితే చెల్లె వాళ్ళు అక్కడ తీసుకున్నారు ఊర్లో, నేను ధోతి ఇక్కడ ఏం తీసుకోలేదు. ఇంకా అందరికి ఒక్కొక్క లుంగీలు అయితే తీసుకున్నాను. ఇంకా ఫుల్ డ్రెస్, ప్యాంటు, షర్ట్ ఇవన్నీ ఏం తీసుకోలేదు, ఎందుకంటే ఇంకా ఇవన్నీ కూడా ఎక్కువ యూజ్ చేయరు కదా అని చెప్పేసి సింపుల్గా ఇలా తీసుకున్నాను. మళ్ళీ రేపు ఎల్లుండి తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడు గృహప్రవేశం అయినా కానీ అందరికీ బట్టలు పెట్టాల్సింది అయితే ఉంది. సో ఫైనల్గా అయితే ఇంకా అందరి కోసం అయితే ఇలా ఇది కూడా ఒక్కదాన్ని వెళ్ళి అంత షాపింగ్ చేసిన. బట్ ఇదంతా కూడా అనుకోకుండా పండగ ముందే నిద్రకు తీసుకొస్తే మనకు కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది, వాళ్ళకు కూడా మనకు కూడా ఒక బాధ్యత ఉంటుంది కదా. సో అలాగన్నమాట. ఇప్పుడైతే అన్నీ మొత్తం సర్దేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా అందరం అక్క చెల్లెలు అందరం కలిసి ఒకే దగ్గర అయితే ప్రోగ్రాం పెట్టుకుంటున్నాం అన్నమాట. ఇంకా ఒక తలో వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి అన్నీ పిలిస్తే పాపం వాళ్ళు కూడా వెళ్ళలేరు. ఇంకా అందుకని చెప్పేసి అలా అయితే ప్లాన్ చేసుకున్నాం మొత్తానికి.
ఇవన్నీ
వాళ్ళే ఇచ్చిరా అమ్మ అంత కవర్స్?
నేనే తీసుకొచ్చిన ఇక అన్ని వాళ్ళే ఇచ్చారు, ఫ్రీ ఇస్తారు బిడ్డ.
ఎంతకి? ఫ్రీయా?
ఇంకా ఎవరికి వాళ్ళకి శారీస్ ఇట్లా అన్ని ప్యాక్ చేసి.
అది ప్లాస్టికా లేదంటే కాటన్దా?
ప్లాస్టిక్ బిడ్డ.
ప్లాస్టికా? కాటన్ లాగా కనిపిస్తుంది కదా.
కాదు, కిసాన్లో కొన్ని షాపింగ్ చేసిన, బాంబే క్లాత్లో కొన్ని చేసిన అన్నమాట. ఫస్ట్ బాంబే క్లాత్కి వెళ్ళిన, ఇంకా అంత ఏం బాగా నచ్చలేదు. రెండు శారీస్ అయితే ఆడ తీసుకున్నా బాంబే క్లాత్, మిగిలిన అన్ని కూడా కిసాన్లో తీసుకున్నా అన్నమాట. మొత్తానికైతే ఇది సింపుల్గా షాపింగ్ నేను చేసింది. ఇది లక్కీ ఆడ కూర్చొని టీవీ చూస్తా ఉంది. ఓకేనా?